ఇప్పుడు మొదటి ఏడాది పెట్టుబడి ఖర్చు ఎంతయితది సార్ ఎకరానికి?
లక్ష అరవై వేలు దాకా ఖర్చు వస్తుంది.
ఒక ఎకరానికి.
భూమి బోరు తనదై భూమి తనదై ఉంటే భూమిలో underground pipe line, upper pipe line, dripper lateral, mulching sheet, ఇతరత ఎక్సర్సైజెస్, వెంచురీసు, తర్వాత మల్చింగ్ షీటు చెప్పాను కదా, ఇవన్నీ కూడా కలిపి with pla propagation plant, nursery plants, అది కూడా పెద్ద ఫ్యాక్టరీ.
హ్మ్. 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 ఆ! ఆ!
నలభై వేలు డ్రిప్పరు, ముప్పై ముప్పై ఐదు వేలు రూపాయలు మల్చింగ్ షీటు, డెబ్బై వేలు రూపాయలు మొక్కలు.
ఆ! హ్మ్.
అంటే ఇదే లక్ష రూపాయలు అయిపోయింది, లక్ష నలభై అయింది.
హ్మ్. అవును.
ఇంకో ఇరవై ఫామ్ యార్డ్ మెనూరు కానీ ఇతరత్ర పైప్ లైన్ అవి కానీ అవుతాయి.
హ్మ్.
లక్ష అరవై లక్ష డెబ్బై వేలు దాకా ఒక ఎకరానికి.
హ్మ్. ఒక ఎకరం. హ్మ్.
అయితే ఇది స్ప్లిట్ చేస్తాం మనం, ఎందుకంటే డ్రిప్పింగ్ కానీ పైప్ లైన్ కానీ ఈ ఈ చెట్లు మొక్కలు తెచ్చినాయి మనమే ఒక ఎకరా చేసుకుంటే మరోసారికి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు చేసుకోవచ్చు.
హ్మ్. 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 నాలుగు ఎకరాలకు. అవును. ఆ!
కనుక మన ఈ ఇన్వెస్ట్మెంట్ స్ప్లిట్ అవుతుంది.
అవును. ఆ!
కనుక ఈ సంవత్సరానికి లెక్క పెట్టుకోవద్దు, కనుక మనం స్ప్లిట్ చేస్తాం.
ఓకే. హ్మ్. ఇనీషియల్‌గా ఒక లక్ష అరవై వేలు పెట్టుకొని పెట్టుకుంటే నాలుగేండ్లకు పురస్తు.
ఒక ఎకరా అవుతుంది శుభ్రంగా. నీవు నెక్స్ట్ ఇయర్ నాలుగే నాలుగు ఎకరాలు పెట్టుకోవచ్చు ఇందులో నుంచి మండలు తీసుకొని.
హ్మ్. మనమే మండలు తీసుకొని స్టెమ్ము పెట్టుకొని మనమే పెంచుకోవచ్చు.
అప్పుడు నాలుగు ఎకరాలు నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది రెండు లక్షల ఎనభై వేలు సేవ్ అయినట్టే కదా, అది ఇప్పుడు స్ప్లిట్ చేసినట్టే కదా అట్లా.
ఆ! హ్మ్.